తగిలించు, అలా తగిలించు. పద, అలా పద. అడ్డనాడు నైనా తొడలో సీరాద్ది. జాగ్రత్త, దించు చిన్నా. ఒరే అది ఇప్పలో పిల్లి ఇవి తీసిరా, ఇవి తగులుతాయి మనకి. ఇగో ఇవి కొంచెం అటికేసి, ఈ కర్ర మొక్కలు కొంచెం అటికేసి. కత్తి ఏం తేలేదు, ఇవన్నీ కొడితే బాగున్ను. అల్లది గట్ట అడ్డుతుందేటో చూడు. కింద నుంచి మొత్తం మీదకేసి. ఏడు బావా కత్తి మాదే, పెద్ద కత్తి చిన్న కత్తి? చిన్న కత్తి తేవాలేట్రా అవి వాటికి?
కట్టాలా?
అవునులే, ఇట్లనే ఏమైనా అడ్డు వస్తుందేమో అనేసి.
అదే అడ్డు కాకుండా.
వాటికి కంపగా దూడి అడ్డు ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా. సరేలే, అవి ఒకటే వేసి దాన్ని తగులుతాయి. జాగ్రత్త. దీని ఏది ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఇదే, ఇది అగో ఇదే. అలా ఇప్పు, అలాగే పోయి కేకేయలేపోయి వచ్చేటప్పుడు నువ్వు నాలుగు గంటల వరకు కేకపోయినా అలాగే వంతది అది. ఆ టైప్ మనిషి.
తాళం తీసుకొచ్చాను.
తీసుకొచ్చాను కదా, జయంకి ఇచ్చాను. అందుకని అంటాను.
వచ్చిందా వచ్చిందా ఏమో వచ్చేసిందా?
ఏంటి ఏమనే ఇంటికాడ తాళాలు ఇచ్చి వచ్చాను అంటాను. చూడు పైకెత్తు. వెళ్ళరా, అటు వెళ్ళు, అటు వెళ్ళిపోండి. జాగ్రత్త. ఏ నాయనా అటు వచ్చింది. వెళ్ళిపోయి బాబా, అటుకు వెళ్ళిపోయి. వెనకరారా కొంచెం శివా, వెనకరా.
లూజ్ లూజ్ చేయి, లూజ్ చేసి పెట్టు, ఉండ మీద పెట్టు. అది వరుస. వెళ్ళు వెళ్ళు బావా, ఎంత వెళ్ళు బావా, లేకపోతే ఎక్కడ ఎక్కడ పట్టుకో. చూడు ఇటు చూడు, అటు వెళ్ళిపోతుంది అది. అబా నువ్వు ఎక్కడ పట్టుకో బావా, రా రా బావా,
ముందు చెప్తాను.
ఆగురా. లేకపోతే పని చెయ్యి, ఇక్కడికి వచ్చి ముందుకు వచ్చి ఇక్కడ సెట్ చేసిద్దాం. రా రా, ఇంకొంచెం రా. అలా పెట్టు చాలు, అదే అక్కడ పెట్టు. చూడు మొక్క మొక్క మొక్క
మొక్క మీద మొక్క మీద అది
అటు వెళ్ళిపోతురా మళ్ళీ. ఇలాగ ఇలాగ ఆడిచ్చాను వెళ్ళిపోద్ది. ఏమి ఇటు సైడ్ పెట్టు బాబా పెట్టు.
అయితే
అయితే
మూడు వేస్తాం కదరా,
ఇంకా ఇది ఈ మూడైతే ఇలాగొచ్చేది రచన, ఇలాగ ఎంత దూరమా కొంచెం కింద చెప్తాను.
మూడు రా. ఇట్లా తీయరు
అవును బాయ్,
బయటకు తీ.
నా రెసిపీని అంటావా? అది అలా పెట్ట
ఇక్కడ దీనికి కూడా పాత పెట్టాను.
తీనాయనా అది అది ఉందా పోతుందా కొట్టడానికి? వదిలే.
ఏం పెట్టేస్తున్నాడు? ఏమి పెట్టేస్తాడు?
అది ఏమి బట్టి లాగిరా
ఫోర్లు అయిపోద్ది. లేంట్రా నాయనా, టీ తాగిద్దాం రా. మరి ఇంకెందుకు
కూర్చోండి.
మరి టీ పోసి టీ పోసి రాబోయ్ కూర్చో బా.
ఉమ్.
ఏంటిది నుయ్యా?
ఎక్కడా గడ్డి
గడ్డి ఉంటే పోతే ఇది అవదంటవా?
అది
రా రా, నీళ్ళు తెచ్చావా? వాళ్ళకి నీళ్ళు ఉంటే తెచ్చానా?
నేను తెచ్చిరా ఇంకో పట్టు పడుతుంది.
మూత
ఇక్కడ ఉందిలే, ఆడ పెట్టబోయ్ బాబా. ఏమో తీసుకో. ముందు నీకేవ్వకపోతే మళ్ళీ ఇంకా అలుగుతావు నువ్వు.
అలుగుతావు.
ఏం బా బలగం సినిమాలాగా అనుకుంటాను.
నీకేందా ముందు
ఈ చిన్న బలగం కన్నా ఎక్కువే.
ఇంకా
తాగే
తాగడానికి రా, తాగడానికి.
కొంచెం నీరు పోసిన తేవు.
మీ మీ కోడలా చేయదేట్రా మీ పిన్ని?
మా మీ కోడలేటి చింతపెక్కేసి మళ్ళీ పులతో నడాల
అయితే అప్పుడు తీసుకోదైతే ఫ్యాన్ నీళ్ళు.
తోప.
కుమార్ నువ్వు తాగావా?
తాగలేదు, జయమ్మ ఉంది కదా అక్కడ జామ తోటలో.
అయితే అలా తీసుకుని వెళ్ళిపోయి.
వెళ్ళు మళ్ళీ పో. వెళ్ళిపోండా.
ఈ ఎంతసేపు నాలుగు సార్లు తిరగ మిగులుతుంది.
తాగురా, చిన్న పని పెద్ద పని చేస్తావు, యూట్యూబ్లో కనిపిస్తావు. నువ్వు తాగకపోతే ఇంకోళ్ళు తాగుతారా?
ఇది తీస్తే అందరూ చెప్పేస్తారు. ఇది తాగేస్తాను, దానికే తిన్నాను మొత్తం వేసుకున్నా.
ఆడికి కొడుకా, ఆడికి ఇవ్వకపోతే ఇక్కడ ఇక్కడ లేడు రాడు.
ఈడ ఈడ దీని మీద ఉంది.
నాయనా పదరా చిన్నా, అరే నాయనా ఇప్పు ఆ రోలు ఇప్పితే మొత్తం డైరెక్ట్ ఇప్పి అక్కడికి.
చిన్న
ఏం పెండి మామా, డైరెక్ట్ ఇప్పేసి వెళ్ళిపోండి.
తమ్ముడు బండి లేదు
ఏడు బాయ్ కటింగ్ ప్లేట్ ఇక నా దగ్గర ఉంది, వెళ్ళు.
ఇంకోటి
అలాగా వస్తాండి బావా.
ఇంకోటి ఇంకోటి
నా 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 కటింగ్ ప్లేట్ నాకు ఇచ్చి. అలా పట్టుకోబాయ్, దగ్గరలో పట్టుకోబాయ్. నువ్వు ఓ పని చెయ్యు, నువ్వు ఇక్కడ ఉండు బావా, నువ్వు ఇలాగుండు, నేను అక్కడికి వెళ్తాను, నేను పట్టుకుంటాను అలాగా.
వెనక ముందు
మళ్ళీ నువ్వు నింపాదిగా వెళ్ళని, తొందర వేయట్లేదు.
నేను కాదు, నేను ఇగో ఈ పక్క ఇంకొక చెట్టు ఉంటుంది. ఈ పక్క
అలాగ అలాగ మళ్ళీ నింపాదిగా మండల గట్ట తగిలితే మళ్ళీ ఊరిసి పడేద్ది, రక్త పూరైపోతాం. అదే రోలు ఈడుతుంది, ఆగు. పద పద పద. మీరు ఎక్కువ తక్కువ వెళ్తున్నారా చిన్న? అలాగాగు అలాగాగు. అంటే మనం వదిలేసి రాబోయ్. నువ్వు రా, మొత్తం చివరికి ఒప్పిద్దు. నువ్వు అక్కడ పట్టుకో, మళ్ళీ నేను. పద పద. ఏ నాయన శివా ఇటురా రా, ఖాళీకి రా బావా. అక్కడ ఆగు, అలాగాగు అలాగాగు, నేను వస్తున్నా, ఆగు ఆగు. పద ఇటు, అలాగే ఇలాగెళ్ళు. అది కొంచెం ఇటుకి రా. ఉర్రే జాగ్రత్త జాగ్రత్త. అలాగెళ్ళు అలాగెళ్ళు, లైట్కి వెళ్ళు, మెల్లిగెళ్ళు మెల్లిగెళ్ళు. తీసి బాబా బావా. అది జాగ్రత్త అమ్మ, కొంచెం రా, వెనకరా వెనకరా. అది అది దించు, అది దించు, అక్కడ దించురా. దించేసి కర్ర తీసి మళ్ళీ పెట్టి. ఏయ్ కర్ర తీసి తీ కర్ర. అది
దాని అంటే మనం వెళ్ళదు కానీ
మన మాట అది ఎందో దాని మాట మనమేనాలి అంతే మరి, తప్పదు. మీరు వెళ్ళడమే కరెక్ట్ కాదు నాయనా. అక్కడ ఉంచు చూడు, అక్కడ ఉండడానికి ఇది ఉండదు కదా. అది కొంచెం ఇప్పు, లేకపోతే ఇప్పవయ్యా కొంచెం ఇప్పు. కొంచెం అది అలా కొంచెం జాగ్రత్త, నువ్వు రావడం జాగ్రత్త బావా. అక్కడ ఉక్కు లేదు కొట్టడానికి బావా. ఎందుకో నేను నడుస్తానులే బావ కట్టే. ఓహో యా ఉక్కు కూడా పని చేయలేదండి. అచ్చా, మనం వేసిన ఆ ఉక్కులు ఏమొచ్చేసి ఎక్కడ ఉండిపోయినాయి ఇక ఇవి. మనమేమో సెంటర్ కొట్టేద్దాం, అదేమో కింద ఉండిపోయింది ఇక ఇక్కడ.
టైట్ అయిపోయింది కదా ఇప్పుడు, లూజ్ చేస్తాం కొద్దిగా.
ఇక అక్కడ చూడు ఆ పూస ఇట్లా అవుతుంది బావా. మూడు మూడు తిప్పులు తిప్పు, రెండు తిప్పులు తిప్పు అది అక్కడ. అది ఇట్లా అవుతుంది అనమాట. ఒకటి కాకపోతే రెండు కట్టి పర్వాలేదు. ఈ సైడ్ని కట్టు,
డబుల్ కొట్టి
లాగు లాగు. అది
ఇది సెంటర్ని ఎడతారు కానీ ఏదో ఎజ్జి లాగితే కరెక్ట్గా ఇమిడిపోతుంది.
అక్కడ సెట్ అయింది గారు ఎద్దుకే పెడతాను.
ఒక్కొక్కటి ఎడ్జ్కే పెడుతున్నాను నాయన. ఒక్కొక్కటి మామ అక్కడ తిప్పుకొని వచ్చేసరికి ఆ సెంటర్కి వస్తుంది ఒక్కొక్కటి. అంత అద్దం మీద మనం తీయలేం కదా.
దీని బలం మీద ఉండదు కాబట్టి డబుల్ కొట్టి
ఇంకోటి వేస్తాడు రా, ఇంకోటి
ఇది మాత్రం లోన కొట్టిరా చీర గీర లాగి పడే
ఇంకో కట్టు కడితేనే మంచిది, లేకపోతే లాగేస్తుంది. అయితే ఇటు వస్తుంది కానీ
చేటు
ఇటు రాదు. ఇటు మరి అది ఉండ ఇటు వచ్చి అటు వెళ్తా
మళ్ళీ నేను కదా ఇలాగే
అదే అంట.
నీకు తెలిసి అలాగ వెళ్తాక ఆ బొక్కలు వెళ్దు ఉండ.
లాగు అది
దాని కిందకి కిందకుంటే అది ఒక తప్పిన.
చాలు చాలు.
సరిపోదు బాబా.
ఈ పక్క
ఆ మీద కొట్టేది అది అంతే. వదులురా. ఓ ఫుల్ టైట్ అయిపోయిందిలే, సూపర్ టైట్ టైట్ అయిపోయింది సింగిల్ బావా.
ఇంకా ఇంకో దానికి ఒక రింగ్ చిక్కిరా.
ఈ సింగిల్ అయితే నీట్గా అయిపోయింది. ఇటు సైడ్ మూడే వేద్దాం బావా, సరేనా?
జాగ్రత్త జాగ్రత్త. ఇగోండి ఇవైతే వేసాము. వర్షం అయితే బాగా పడిపోతుంది. ఇంకోండి ఫైనల్ అయితే అయిపోయింది వర్క్ అయితే. అగో మిగిలింది ఆ ఉండ అయితే చుట్టేసాము. ఎందుకంటే ఇది ఈ సంవత్సరం వేసిందే కాబట్టి ఇగో ఈ కుందలు కూడా ఉన్నాయి, ఇక్కడే ఆపేసుకున్నాము. వచ్చే సంవత్సరం అయితే ఇది ఫినిషింగ్ చేస్తాము, ఇప్పుడైతే చేయము, ఎందుకంటే గట్టు గట్టిగా పడుతుంది. ఇగోండి నేనైతే తవ్వాలి అడ్డెట్టి తీస్తున్నాను. వర్షం అయితే ఫుల్ పడుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇగోండి చూడండి అవంతా వర్షమే. ఇటు మూడు లైన్లు వేసాము, ఆ టైం వచ్చేసి నాలుగు లైన్లు వేసాము. ఎందుకంటే ఇటు మూడు లైన్లు సరిపోద్ది, డొంక డోలు ఉంది కాబట్టి. నాన్న రే అది పట్టుకొని పద, తర్వాత షెడ్లో పెడదాం. లేకపోతే మీ పిన్ ఉంది కదా ఆ షెడ్లో పెట్టేద్దాం వెళ్ళి.
ఇప్పుడే వస్తుంది.
అన్నిటి వర్షం పడుతుంది కదా మరి వద్దు. కటింగ్ ప్లేట్లు రెండు ఉన్నాయా చూసారా? బావా బాటిల్ పట్టుకోవాయి. చిన్న ఎవరు పట్టుకున్నా? ఏ కుమారి ఆపేయండి. పని పని బాగా పడిపోతుంది వర్షం.
పడు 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 పడు.
గుణపం గుణపరా చిన్న పట్టుకోరా మంది ఇది గుణపము
పాలు గుణపాలు కుప్పులు తగిలి.
గుణపం పట్టుకో. హే మరి ఇంకేం లేదు కదా వస్తువులు. శివా అక్కలు ఇంట్లో ఇంటికాడ బయట మనం ఇప్పుడు తీసాం కదా మెట్ల కింద, అక్కడ నుంచి నాన్న. ఇదండి ఈరోజు వీడియో. టైం అయితే ఉంది, సాయంకాలం అయితే అవ్వలేదు. ఇప్పుడు నాలుగు నాలుగున్నరలుగా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే వర్షం పడిపోతుంది కాబట్టి మరి తప్పదు కదండి, రైతు అన్ని నష్టాలు భరించాలి. ఇటు ప్రకృతితోని ఇటు అన్నిటితోని ఇంకా చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, ఉంటాను, బాయ్. వర్షం అయితే ఫుల్ పడిపోతుంది అందుకని.